Sudha కిచెన్కి స్వాగతం. ఈరోజు మామిడికాయ తురుము పచ్చడి చేసి మీకు చూపించేస్తాను. ఇదిగోండి, ఈ సైజు కాయలు తీసుకోవాలి. ఏ సైజు అయినా పర్వాలేదండి, కొద్దిగా టెంక కట్టిన కాయలు అయితే బాగుంటుంది, పచ్చడి తినడానికి రుచిగా ఉంటుంది. ఇప్పుడు సీజన్ వచ్చేసిందండి, పచ్చళ్ళ సీజను వచ్చేసింది. మామిడికాయ పచ్చడి, మామిడికాయ మాగాయి, పనసకాయ పచ్చడి, ఇంకా మనకి ఊరమిరపకాయలు, తర్వాత వడియాలు, అప్పడాలు సీజన్ వచ్చేసిందండి. ఇంకా అన్నీ మనం పెట్టేసుకోవడమే. ఒక్కసారి చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా తినొచ్చండి. చాలా రుచికరంగా కూరలు లేనప్పుడు తినొచ్చండి. ఇలా చేసి పెట్టుకుంటే. నేనైతే ఈ సైజు మామిడికాయలు తీసుకున్నాను, ఒక 3 తీసుకున్నానండి. మీకు సరిపోయిన కాయలు తీసుకోండి, మీరు ఎంత తీసుకుంటారో మీకు సరిపోయిన కాయలు తీసుకోండి. నేనైతే ఈ సైజు 3 కాయలు తీసుకున్నాను. కావలసిన పదార్థాలు మీకు చూపించేస్తాను. కిచెన్లోకి వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి, తురుము పెట్టుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా తురుము పెట్టుకోవాలి. ముక్కలు కూడా కోసుకోవచ్చండి, చిన్న ముక్కలు కూడా చేసుకోవచ్చు, తురుము కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇవి దీంతోనే తురుముకోవాలండి. దీంతోనే తురుముకోకూడదు, దీంతో తురుముకోవాలి. పెద్ద పెద్ద దాంతో తురుముకుంటే ఈ సైజులో వస్తాయండి. చిన్న దాంతో తురుముకుంటే బాగోదండి పచ్చడి, చూడడానికి తినడానికి కూడా బాగోదు. నేనైతే పెద్ద దాంతో తురుముకున్నాను. పెద్దగా ఉన్న హోల్స్ ఉన్న దీంతో చేసుకున్నాను. కావలసిన పదార్థాలు ఇదిగోండి, నేను ఈ సైజు 3 కాయలు అయితే తీసుకున్నాను. కావలసిన పదార్థాలు 2 స్పూన్లు మెంతులు, 2 స్పూన్లు ఆవాలు, సాల్ట్, రాక్ సాల్ట్ అండి ఇది. అలాగే 1 స్పూన్ పసుపు, 3 మ్యాంగో పౌడర్ కారం అండి ఇది. ఇంట్లో కారం వేసుకోకూడదు, పచ్చళ్ళకి ఏమీ బాగోదు. 3 మ్యాంగో పౌడర్ అండి ఇది. అది వేసుకుంటే పచ్చళ్ళు బాగుంటాయి, లేకపోతే మిరపకాయలు పట్టించుకున్నా బాగుంటుంది పచ్చడి, నిల్వ కూడా ఉంటుంది. చూపించేస్తాను మీకు ఎలా చేయాలో మీకు చూపించేస్తాను రండి. స్టవ్ వెలిగిద్దాం. స్టవ్ వెలిగిద్దాం. ఒక పాన్ పెట్టుకుందాము. అలాగే మెంతులు వేయించుకుందాం.
పెరుగన్నంలోకి, సాంబార్లోకి, చారులోకి, రసంలోకి ఈ పచ్చడి సైడ్ డిష్ లాగా పెట్టుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇలాగ వేయించుకోవాలండి. ఇదిగోండి వేగిపోయేవి. ఎక్కువగా వేయిస్తే మాడిపోతాయండి. ఇలాగ వేగితే సరిపోద్ది. తీసేసుకుందాం. అలాగే ఆవాలు వేసుకుందాం. ఇదిగోండి ఆవాలు. పొడి చేసుకోవాలండి. రెండు మెంతులు ఆవాలు పొడి చేసుకొని తురిమిన దాంట్లో వేసుకోవాలండి. మంచి సువాసన వస్తుంది, పచ్చడి నిల్వ ఉంటుంది. ఒక నెల 2 నెలలు అంతవరకు ఉండదండి. చటపట్లు ఆడుతున్నాయండి, అయిపోయింది. బాగా వేగిపోయేవి. పొడి చేసుకుందాం. ఇదిగోండి వేయించుకున్నాను. పొడి చేసుకుందామండి. పొడి చేసి మళ్ళీ మీకు చూపిస్తానండి. ఇదిగోండి రెండు కప్పుల మామిడి తురుము వచ్చిందండి. ఇదిగోండి ఒక గంట ఎండలో పెట్టుకోవాలండి. నేనైతే ఒక గంట ఎండలో పెట్టుకున్నాను. నిల్వ ఉంటుందండి ఎండలో పెట్టుకుంటే. నాకైతే ఈ 2 కప్పులు అయ్యావండి. అలాగే తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగిద్దాం. ఆయిల్ వేసుకున్నానండి ఆల్రెడీగా. ఆవాలు, ఇదిగోండి వేగింది. ఎండుమిర్చి వేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు. ఇదిగోండి ఇలా వేయించుకున్నాను. ఒక పక్కన పెట్టేద్దామండి. ఆవాలు మెంతులు పొడి చేసి తురుములో వేసుకోవాలండి. మళ్ళీ చూపించేస్తాను మీకు. చాలా కమ్మగా చాలా బాగుంటుందండి. ఇలాగా ఇన్స్టిట్యూట్ పచ్చడి అండి ఇది. నెల రోజుల దాకా నిల్వ ఉంటుంది. ఇన్స్టిట్యూట్గా చేసుకోవచ్చు. పెరుగన్నంలోకి, సాంబార్లోకి, రసంలోకి, పప్పుచారులోకి చాలా బాగుంటుంది. సైడ్ డిష్ లాగా తినడానికి ఎమ్మీ ఎమ్మీగా.
ఇదిగోండి పొడి చేసి తీసుకొచ్చాను. ఇదిగోండి ఆవాలు మెంతులు పొడి. ఇదిగోండి కొంచెం వెళ్తూ 2 కప్పులు అయ్యిందండి నాకైతే. ఇదిగోండి ఇందులో వేసుకుంటాను. ఒక గంట ఎండలో పెట్టుకోండి, నిల్వ ఉంటుంది. ఎండలో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది. అలాగే సాల్ట్ వేసుకోవాలండి. మీరు ఎంత తినగలరో చూసి సాల్ట్ కారం వేసుకోండి. ఇదిగోండి కారం పొడి, 3 మ్యాంగో పౌడర్ అండి ఇది. చాలా రెడ్గా ఉందండి, చూసి మళ్ళీ వేస్తానండి. ఇదిగోండి పసుపు, ఒక చెంచా. ఇదిగోండి ఆవాల పొడి, మెంతులు ఆవాల పొడి. అలాగే తాలింపు పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకుందాం. ఇదిగోండి తాలింపు వేసుకుందాం. మీరు ఎంత కారం తింటారో ఉప్పు తింటారో చూసి వేసుకోండి. ఇదిగోండి వెల్లుల్లి వేయడం మర్చిపోయాను, మళ్ళీ వేరేగా వేయించానండి వెల్లుల్లిపాయలు, మీకు చూపించడం మర్చిపోయాను. ఇదిగోండి వేరేగా వేయించుకున్నాను. వెల్లుల్లితోనే రుచి అండి మెయిను, వెల్లుల్లి లేకపోతే రుచి ఉండదు. ఇప్పుడు అన్నీ కలుపుకుందాం. చూపిస్తానండి, కలిపేసాక మళ్ళీ చూపిస్తాను. ఎమ్మి ఎమ్మి ఇన్స్టిట్యూట్ పచ్చడి రెడీ అయిపోయిందండి ఇన్స్టిట్యూట్ పచ్చడి. ఇదిగోండి ఇలా కలుపుకున్నాను. నాకు ఇంకొంచెం కారం పడుతుందండి. 3 మ్యాంగో కారం అండి ఇది, చాలా రెడ్గా ఉంటుంది. ఇదిగోండి మీరు చూసి వేసుకోండి ఎంత ఎంత కావాలో. మీరు సాల్ట్ కూడా కొంచెం పడుతుందండి.
చూసి వేసుకోండి. మీరు ఎంత కారం తినగలరో చూసి వేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా, ఆహా నోరు ఊరుతుంది కదండి, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. చాలా బాగుందండి ఇన్స్టిట్యూట్ పచ్చడి. అప్పటికప్పుడు మనం చేసుకోవచ్చు మామిడికాయలు కానీ ఉంటే పెరుగన్నంలోకి, చారన్నంలోకి, రసంలోకి చాలా బాగుంటుంది తినడానికి. 2 మామిడికాయలు ఉన్నా అయిపోతుందండి, ఒక్క కాయ ఉన్నా అయిపోద్దండి. పుల్ల పుల్లగా ఉందండి ఈ మామిడికాయలు, చాలా పుల్లగా ఉన్నాయి. పుల్లగా ఉన్న కాయలు అయితే పచ్చడికి బాగుంటుందండి. ఇదిగోండి చూడండి, ఇన్స్టిట్యూట్ మామిడికాయ తురుము పచ్చడి బౌల్లో తీసుకుందామండి. తురుముకునేక ఒక గంట ఎండలో పెట్టుకోవాలండి. ఇదిగోండి బౌల్లో వేసుకుందాం. ఈ సైజు కాయలు నేను తీసుకున్నానండి, మూడు కాయలకి ఎంత పచ్చడి అయ్యిందండి. ఇంకా రేపటికి ఆయిల్ పైకి వస్తుందండి, ఇంకాని పైకి ఇంకా ఆయిల్ వస్తుందండి. నువ్వుల నూనె కానీ వేరుశెనగ పలుకుల నూనె కానీ వేసుకోవాలి. నేనైతే వేరుశెనగ పలుకులు వేసుకున్నానండి ఆయిల్. కరెక్ట్గా సరిపోయేవండి, కారం, ఉప్పు, పసుపు అన్నీ సరిపోయేవి. నేనైతే నువ్వుల నూనె వేసుకోలేదండి, వేరుశెనగ పలుకులు నూనె ఆయిల్ వేసుకున్నాను. ఆ ఆయిల్ అయితే ఊరగాయకి చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది, నిల్వ ఉంటుందండి పచ్చడి. ఇన్స్టిట్యూట్ తురిమి మామిడికాయ పచ్చడి అండి. చూడండి ఎంత బాగుందండి చూడడానికి, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందండి. ఆహా నోరు ఊరుతుందండి తినడానికి, నోరు బాగా ఊరుతుందండి, చాలా బాగుంది. పెరుగన్నంలోకి, రసంలోకి, సాంబార్లోకి తినడానికి, నంచుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేద్దామండి. ఇదిగోండి చాలా బాగుందండి. పులుపు ఎక్కువండి. ఇలాంటి కాయలు పప్పులోకి చాలా బాగుంటాయి. చాలా పుల్లగా ఉన్నాయి. నోట్లోని నీళ్ళు ఊరుతున్నాయండి. అంత కమ్మగా అంత బాగుందండి. చేస్తారా మరి? ఎందుకండి ఆలస్యము, వెంటనే చేసేయండి మామిడికాయ పచ్చడి. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ఒక లైక్ ఇవ్వండి అబ్బా, ఒక లైకు చేసుకోండి అబ్బా. ఇంకా రేపటికి ఆయిల్ బాగా తేలుతుందండి. నేనైతే ఒక పావు కేజీ ఆయిల్ వేసానండి. నిల్వ ఉంటుంది కదండి, ఆయిల్ ఎక్కువ వేసుకుంటే నిల్వ ఉంటుంది. ఏమాత్రం ఆయిల్ తక్కువ ఉన్నా నిల్వ ఉండదండి పచ్చడి, ఇన్స్టిట్యూట్ పచ్చడి. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక వీడియోతో కలుస్తాను. Bye bye. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు. Thank you.